ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. యూట్యూబ్ ఛానల్లో srujan segev అనే ఒక రోమన్ క్యాథలిక్ సంబంధించిన ఒక వ్యక్తి ఒక సిస్టర్ చేసిన షార్ట్ వీడియోని ఆయన ప్రొటెస్టెంట్ అబద్ధాలు అని ఆమె చెప్పిన వాటిని అవన్నీ అబద్ధాలని ఆయన ఒక వీడియో చేయడం జరిగింది. ప్రొటెస్టెంట్ వారి అబద్ధాలో క్యాథలిక్ వారి అబద్ధాలో ఏవి నిజాలో ఈరోజు మనం ఆయన చేసిన వీడియోని డైసెక్ట్ చేసి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్తలో అపవాది గురించి ఒక మాట ఇలా అంటాడు. ఏమంటే వాడు అబద్ధమునకు జనకుడు అని చెప్తాడు. అంటే అబద్ధం అన్నది వాడి నుంచే పుట్టింది. ఎప్పుడు కూడా అపవాదిలో ఉన్న ఒక టాలెంట్ ఏంటంటే వాడు నిజాన్ని ఎప్పుడూ సగమే చెప్తాడు, సత్యాన్ని పూర్తిగా చెప్పడు. ఎప్పుడు కూడా సగం సత్యం అనేది అసత్యమే అవుతుంది, సగం నిజం అనేది పూర్తి అబద్ధం అవుతుంది. అది అపవాదిలో ఉన్న ఒక టాలెంట్. ఆ టాలెంట్ని ఇప్పుడు మనం కూడా చూద్దాం. ఆయన ఆ వీడియోని ట్రోల్ చేస్తూ లేదా విమర్శిస్తున్నట్టుగా లేకపోతే దాన్ని వివరిస్తున్నట్లుగా చేస్తున్న ఆ వీడియోలో ఆ సిస్టర్ చెప్పిన మాట ఆదిమ సంఘం తర్వాత క్యాథలిక్ సంఘం మొదలైందన్నారు.
ఆదిమ సంఘం తర్వాత క్యాథలిజం మొదలైంది.
తప్పు. ఆదిమ సంఘమే క్యాథలిక్ సంఘం.
శుద్ధ తప్పు. ఆదిమ సంఘం క్యాథలిక్ సంఘం కానే కాదు. అసలు ఆదిమ సంఘంలో డినామినేషన్స్ అనేవే లేవు. క్యాథలిక్ అని, ఆర్థోడాక్స్ అని, ప్రొటెస్టెంట్స్ అని ఏ డినామినేషన్స్ లేవు. ఆదిమ సంఘంలో కేవలం యేసుక్రీస్తు ప్రభుకి శిష్యులు, విశ్వాసులు మాత్రమే ఉన్నారు. అసలు క్యాథలిక్ అనే మాట by the late second and third సెంచరీలో, first century ముగిసిపోతుండగా అది వచ్చింది. అది కూడా గ్రీకు భాషలో నుంచి కథోలికాస్ అనే పదంలో నుంచి వచ్చింది. క్యాథలిక్ అన్న పేరుకి అర్థం ఏంటంటే యూనివర్సల్ చర్చ్ అనే అర్థం ఉంది. కాబట్టి అక్కడ చెప్పిన క్యాథలిక్ అనే పదానికి ఇప్పుడు వీరు చెప్తున్న ఆర్సిఎం అంటే రోమన్ క్యాథలిక్ చర్చ్కి ఏమాత్రం సంబంధం లేనే లేదు. ఆదిమ క్రైస్తవ సంఘానికి ఇప్పుడు ఉన్న RCM church పరలోకానికి నరకానికి ఉన్నంత తేడా ఉంది. కాబట్టి క్యాథలిక్ అన్న పేరు ఉన్నంత మాత్రాన ఆ మొదటి శతాబ్దంలో ఉన్న పిలువబడిన యూనివర్సల్ చర్చ్కి తర్వాత మూడో శతాబ్దంలో వచ్చిన రోమన్ క్యాథలిక్ చర్చ్కి ఏమాత్రం సంబంధం లేనే లేదు. ఒకసారి చరిత్రలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే క్రీస్తు శకం 30 నుంచి 100 వరకు అంటే 100 వరకు కూడా అపోస్తుల కాలమే నడిచింది. అప్పటి వరకు అపోస్తులే ఉన్నారు. అలాగే క్రీస్తు శకం 107వ సంవత్సరంలో ఇగ్నేషియస్ ఆఫ్ యాంటియోక్ అనే వ్యక్తి మొట్టమొదటిగా ఈ క్యాథలిక్ అనే పదాన్ని ఉపయోగించారు. ఇప్పుడు మనం ఒక సగం నిజాన్ని చూద్దాం. అంటే సగం నిజం ఎప్పుడు పూర్తి అబద్ధం. ఆ అబద్ధం ఇలా ఉంది.
క్రీస్తు శకం 107లో అంతియోకపుర ఇగ్నేషియస్ గారు మాట్లాడుతూ ఎక్కడైతే బిషప్ ఉంటారో అక్కడ క్యాథలిక్ చర్చ్ ఉంది అని చెప్పారు. ఎక్కడైతే బిషప్ ఉంటారో అక్కడ క్యాథలిక్ చర్చ్ ఉంది అని చెప్పారు.
చూశారు కదా, బిషప్ ఎక్కడైతే ఉంటాడో అక్కడ క్యాథలిక్ సంఘం ఉందని బ్రదర్ చెప్పారు. అది ఎంతవరకు నిజం మనం చూద్దాం. ఈ మాట ఇగ్నేషియస్ చెప్పారు. దానికి పూర్తి కొటేషన్ ని నేను మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూడండి. అది తెలుగులో ఇలాగుంది. ఎక్కడైతే బిషప్ ఉన్నాడో అక్కడ ప్రజలు కలుసుకోవాలి, ఎందుకంటే యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడో అక్కడ క్యాథలిక్ సంఘం ఉంటుంది అని ఇగ్నేషియస్ చెప్తే, ఈయన మాత్రం
ఎక్కడైతే బిషప్ ఉంటారో అక్కడ క్యాథలిక్ చర్చ్ ఉంది అని చెప్పారు.
బిషప్ ఎక్కడైతే ఉంటాడో అక్కడ క్యాథలిక్ సంఘం ఉందని చెప్తున్నారు.
కాబట్టి ఇది మనకి ఒక పూర్తి అబద్ధం. ఇక్కడ కూడా క్యాథలిక్ సంఘం అంటే ఏంటంటే, మరలా చెప్తున్నాను, యూనివర్సల్ చర్చ్ అని, రోమన్ క్యాథలిక్ ఎంత మాత్రమూ కాదు. అలాగే క్రీస్తు శకం 313లో కాన్స్టాంటినోపుల్ క్రైస్తవ్యాన్ని లీగలైజ్ చేయడం జరిగింది. అలాగే క్రీస్తు శకం 380లో క్రైస్తవ్యం అనేది రోమా సామ్రాజ్యంలో ఒక అఫీషియల్ మతంగా ఏర్పడింది. అది కొద్ది కొద్దిగా రాజకీయంగా సాంఘికంగా బలపడటం జరిగింది. ఇక క్రీస్తు శకం 400-500 సంవత్సరాలు అయితే ఆర్సీఎంకి పూర్తి ఒక ఐడెంటిటీ దొరకడం అనేది జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఆదిమ సంఘానికి ఆర్సీఎం చర్చ్కి ఏమైనా సంబంధం ఉందా అంటే లేనే లేదు. కాబట్టి ఈ సగం సగం నిజాలు పూర్తి అబద్ధాలు. ఆదిమ సంఘములో క్యాథలిక్ చర్చ్ అనే మాట వాడబడినా కానీ దానికి అర్థం యూనివర్సల్ చర్చ్ అనే కానీ రోమన్ క్యాథలిక్ చర్చ్కి అప్పుడు ఉన్న సంఘానికి ఏమాత్రం సంబంధం లేనే లేదు. అలాగే రెండో విషయం, ఆ సహోదరి ఏం చెప్పిందంటే ఆర్సీఎం వారు మరియమ్మను పూజిస్తారంది.
ఏసై తల్లి అయిన మరియను పూజించడం, ప్రతిమలను పూజించడం.
వెంటనే మన బ్రదర్ సృజన్ గారు ఏమన్నారంటే, లేదు మేము మరియమ్మను పూజించం, మరియమ్మను గౌరవిస్తాం అని చెప్పారు.
మేము మరియమ్మను గౌరవిస్తాం, పూజించం. స్వరూపాలను పూజించం.
చివరికి ఇది ఎంతవరకు దారితీసిందంటే దేవుడే విగ్రహాలని అనుమతించాడంట. పాత నిబంధనలో ఆ ప్రత్యక్ష గుడారంలో కానీ లేదా తర్వాత ఆ యొక్క సొలొమోను కట్టించిన మందిరంలో ఆ స్తంభాలు నిలబెట్టడం కానీ ఆ కెరూబులు కానీ అవి విగ్రహాలంట. దేవుడు వాటిని అనుమతించాడంట.
స్వరూపాలను దేవుడే అనుమతించాడు. ఇజ్రాయేలు దేవాలయంలో 20 మూరల ఎత్తైనటువంటి స్వరూపాలు ఉండేవి.
చివరికి వీరు చేసే పాపంలోనికి దేవుడిని కూడా లాగేశారు. ఇక్కడ ఒక హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, బ్రదర్ సృజన్ వాటిని విగ్రహాలు అని పిలవకుండా స్వరూపాలు అని పిలుస్తున్నారు. దాని వెనకాల ఉన్న మతలబు ఏంటంటే, విగ్రహం అనే మాట దేవుడికి అసహ్యం. అది పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ విగ్రహాన్ని ఆయన అసహించుకునేవాడు. అందుకే వాటిని స్వరూపాలు అని పిలుస్తున్నారు. ఇప్పుడు పందిని వరాహం అన్నంత మాత్రం చేత అది పంది కాకుండా పోదు. కుక్కని శునకం అన్నంత మాత్రాన చేత అది కుక్క కాకుండా పోదు. అలాగే విగ్రహాలను పట్టుకుని స్వరూపాలు అన్నంత మాత్రాన అవి విగ్రహాలు కాకుండా పోవు. స్వరూపాలు స్వరూపాలు అని ఎంత నొక్కి వక్కాణించినా అవి విగ్రహాలు కాకుండా పోవు. మీరు కూడా అందుకే ధైర్యంగా వాటిని విగ్రహాలు అని పలకలేక స్వరూపాలు అని పిలుస్తున్నారు. ఎందుకంటే విగ్రహం అనేది దేవునికి ఎప్పుడైనా అసహ్యమే.
మీరు రోజు రీల్స్లో బొమ్మలు వాడతారు. డిజిటల్ రూపాలకు, డిజిటల్ బొమ్మలకు అనుమతి ఎక్కడుందో కొంచెం బైబిల్ నుంచి వివరించమ్మా, వింటాను.
మెయిన్ డిజిటల్ రూపాల్లో వాడే ఆ బొమ్మలకి, ఆ ఇమేజెస్కి మేము పూజించం, వాటిని గౌరవించం, వాటికి ఏం మొక్కం. మేము జస్ట్ చెప్పే మాటల్ని విజువల్గా చూపించడానికి, వీక్షకులకి అర్థం అవడానికి అవి పెట్టడం కానీ వాటికి విగ్రహాలు కట్టం. మరియమ్మకు విగ్రహాలు కట్టిన మీరు పూజించము, ఆరాధించము అని పైకి చెప్తున్నా మరియమ్మకు మాత్రం ప్రార్థనలు చేస్తారు.
మరియమ్మకు ప్రార్థన చేయమని బైబిల్లో ఎక్కడా లేదు. అది కేవలం మీ ఆర్సీఎం సిద్ధాంతంలోనే ఉంది. అందుకే మీరు అనేకసార్లు మరియను యేసుక్రీస్తు ప్రభు మధ్యలోనికి తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభువుని వేడుకొమ్మని మరియకు ప్రార్థన చేస్తారు. ఇది ఎక్కడ ఉంది? మరియమ్మను బ్రతిమాలుకుంటారు, మరియమ్మకు ప్రార్థన చేస్తారు. ఇది మీ సిద్ధాంతంలోనే ఉంది కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వాక్యం క్లియర్గా చెప్తుంది, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడు. కాబట్టి దేవుడికి మనుషులకి మధ్యవర్తి ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. కానీ మీరు మధ్యలో మరియమ్మని తీసుకొచ్చి మధ్యవర్తిని చేశారు. దీనికి వాక్యం ఏమాత్రం సమర్థించదో. మీరు చేస్తున్నది వాక్య వ్యతిరేకమైన పని. ఆ కాలంలో మరియమ్మ పరలోకం వెళ్ళాలన్నా ఆమె యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడాలి, ఆయన యందు మరణ పునరుద్ధానములు యందు విశ్వాసం ఉంచాలి. లేకపోతే మరియ కూడా పరలోకం లేదు. కానీ మరియ పరలోకంలోనే ఉన్నది. ఎందుకంటే ఆమె దేవుని మాట విన్నదే, దేవుని మాటకు లోబడింది. ఆమె ధన్యురాలు, ఆమెను ధన్యురాలు అంటారని చెప్పి వాక్యంలో మనకు క్లియర్గా ఉంది. ఆ విషయం మీకు కూడా తెలుసు. అంతేగాని మరియ మధ్యవర్తి అని ఎక్కడా లేదు. ఆమెకు ప్రార్థన చేయమని బైబిల్లో ఎక్కడా లేదు. తెలియకుండానే మరియమ్మను ఒక దేవతగా చేసి ఈరోజు అనేక మంది పాపం చేయడానికి మీ ఆర్సీఎం సిద్ధాంతమే కారణమైంది. మరియమ్మను తక్కువ చేసి చూడటానికి, ఇంకా చెప్పాలంటే మరియమ్మను అసహించుకోవటానికి కారణం, ప్రధాన కారణం మీ ఆర్సీఎం వారే. లేకపోతే ఆమె చాలా గొప్ప ఆవిడ, ప్రభువుకి తల్లి. అంతేకాని ఆమె దేవత కాదు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ఆమె మధ్యవర్తి ఎంత మాత్రమూ కాదు. మనం మరియమ్మను ఒక్క ఆవిడనే రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, మనం అందరినీ రెస్పెక్ట్ చేయాలి. రెస్పెక్ట్ చేస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళకి విగ్రహాలు కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ తల్లిదండ్రులను గౌరవించాలంటే, రెస్పెక్ట్ చేయాలంటే వాళ్ళకు కూడా విగ్రహాలు కడతారా? ఎందుకంటే వాళ్ళని ఎంత గౌరవించాలో మన తల్లిదండ్రులు కూడా మనం అంతే గౌరవించాలి. గౌరవించాల్సిన ప్రతి ఒక్కరికి విగ్రహాలు కట్టాల్సిన అవసరం లేనే లేదు. చాలా ఆర్సీఎం చర్చిల్లో తెలియకుండానే మరియను ఆరాధిస్తున్నారు, మరియను పూజిస్తున్నారు, మరియకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీరు చెప్పొచ్చు మా సంఘాల్లో అటువంటిది లేదని, కానీ చాలా ఆర్సీఎం చర్చిల్లో ఇటువంటి విగ్రహాలకు మొక్కడం జరుగుతుంది. ఆర్సీఎం చర్చిలు మాత్రమే కాదు, చాలా ప్రొటెస్టెంట్ సంఘాల్లో కూడా సిలువను పెట్టి సిలువకు మొక్కేవాళ్ళు, తెలియకుండా విగ్రహారాధన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పు ఎవరు చేసినా తప్పే, అది ఆర్సీఎం అయినా ప్రొటెస్టెంట్ అయినా ఇంకెవరైనా.